Hi friends, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. East facing and north facing అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. 4 ఫ్లోర్లు 8 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో చాలా లగ్జరీగా స్పేసెస్గా ఉంటాయండి. రూమ్స్ కానీ వుడ్ వర్క్ కూడా చాలా మంచి క్వాలిటీ మెటీరియల్తో వుడ్ వర్క్ చేశారండి. రూమ్లు మాస్టర్ బెడ్రూమ్ కానీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ, డైనింగ్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, వాష్ ఏరియా కానీ చాలా స్పేసెస్గా ఉంటాయి రూమ్స్. 1300 SFT అండి. Double bedroom flat, east facing and north facing అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. ఒకటి ఈస్ట్ ఫేసింగు, ఒకటి నార్త్ ఫేసింగ్ అండి. మొత్తం 4 ఫ్లోర్లు 8 ఫ్లాట్లు ఉంటాయి ఈ యొక్క అపార్ట్మెంట్లో. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వీడియో అండి. 1300 SFT, north facing 1300, east facing వచ్చి 1300 అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 58 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి 33 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. అది కూడా ఇళ్ల మధ్యలో వస్తుంది. మంచి ప్రైమ్ ఏరియాలో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి ఇది గుంటూరు అమరావతి రోడ్డు ముత్యాలరెడ్డి నగర్లో వస్తుందండి. ఇది మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే విద్యానగర్ లిటిల్ పవర్ స్కూల్ కానీ, భాష్యం స్కూల్కి కానీ నియర్ బై కాలేజీలు ఉన్నాయండి. వాటికి దగ్గరగా వస్తుంది ఈ యొక్క ముత్యాలరెడ్డి నగర్ అనేది. అటు విద్యానగర్ కానీ, ఇటు సాయిబాబా రోడ్డు, కొరిటపాడు, ఇటు అమరావతి రోడ్డుకి దగ్గరగా మంచి సెంటర్లో వస్తుంది ముత్యాలరెడ్డి నగర్ అనేది ఏరియా. అన్ని సిమెంట్ రోడ్లు, ఏరియా కూడా బాగుంటుంది. అంతా రెసిడెన్షియల్ ఏరియా అండి. మున్సిపల్ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా మంచిదండి ఈ యొక్క ఏరియాలో. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క double bedroom flat. Open kitchen అండి. అండ్ వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ SFT cost వచ్చి 5800 అండి. ఈ యొక్క ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 58 గజాలు. కారు పార్కింగ్ కూడా మీకు మొత్తం 4 ఫ్లోర్లు 8 ఫ్లాట్లు అండి. కారు పార్కింగ్ కూడా మీకు చాలా స్పేసెస్గా వస్తుంది. రూమ్స్ కానీ అన్నీ కూడా స్పేసెస్గా వస్తాయి. Double bedroom flat, east facing and north facing అండి. 1300 SFT అండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వీడియో అండి. సేమ్ నార్త్ ఫేసింగ్ కూడా ఇదే ఇంటీరియర్తో ఉంటుంది. మొత్తం కూడా వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం అన్ని ఫ్లాట్లు కూడా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. 1300 SFT east facing and north facing. ఇది గుంటూరు అమరావతి రోడ్డు ముత్యాల రెడ్డి నగర్లో వస్తుందండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. Thank you.